మాటకి మాట మా మీద దాడులు ఆపకపోతే నా దమ్మేంటో చూస్తామంటూ జగన్మోహన్ రెడ్డి పవన్కి సవాలు విసురుతున్నారు. దమ్ముంటే మీరు కూడా అయితే ఈ విషయాల్లో మరి తెలుగుదేశం పార్టీకి జనసేనకి సంబంధించినటువంటి కూటమికి బదులు చెప్పి చూడండి అంటున్నారు పవన్ కళ్యాణ్. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని పాపం తెగ ఫీల్ అయిపోతున్నారు. ఎవరు దాడులు చేస్తున్నారు? అధికారికంగా మీరు చేసిన తప్పులకి కారణాలు చెప్పాలి అని అందరూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుకి మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్కి నేరుగా పవన్ కళ్యాణ్కి సైతం ఇస్తున్నారు. నిజంగా నిర్దాక్షిణ్యంగా అయితే అందరినీ హింసిస్తున్నారని, చంద్రబాబు దాడులైతే మరి ఉన్నాయని నిజంగా ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఒక్కసారిగా ఆపాలంటూ చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ జనసేన కూడుకొని రౌడీయిజాన్ని అధికారికంగా చేస్తోందంటూ చెప్తున్నారు. ఈ విషయంలో నిజంగా చాలా బాధాకరమైన విషయమని నేరుగా జగన్కే టార్గెట్ పెట్టినటువంటి చంద్రబాబుకి ఈ విషయంపై మరి జగన్మోహన్ రెడ్డినే కాదు మన పవన్ కళ్యాణ్కి కూడా అయితే చెప్పారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని ఛాలెంజ్ చేస్తూ దమ్ముంటే మీరు మమ్మల్ని ఇలాంటి విషయాలపై మాత్రం మీ పాపాలు పండుతాయి, అన్నిటికీ భగవంతుడు ఉన్నాడంటూ సెటైర్లు వేస్తున్నారు. ఏది ఏమైనా power star Pawan Kalyan Telugu Desam party కూటమికి సైతం వార్నింగ్ ఇస్తూ మా మీద దాడులు ఆపకపోతే నా దమ్మేంటో చూస్తావంటూ పబ్లిక్గా సైతం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పడం అందరికీ హాస్యాస్పదంగానే ఉంది. సో ప్రస్తుతం ఈవీఎంల ధ్వంసం కేసులో అరెస్ట్ అయిన నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ తప్పుడు కేసుల్లో ఇరికించి అన్యాయంగా జైల్లో పెట్టారని, ఆయన మీద సెక్షన్ 307 మీద పెట్టి ఎలా పెట్టారో అసలు నిజంగా నాకైతే అర్థం కావడం లేదని, ఆయన మంచి వ్యక్తి కాకపోతే 4 సార్లు గెలిపిస్తారన్నారు. అవును మరి ఈవీఎం బాక్సులు ఈ రేంజ్లో బద్దలు కొడితే గెలవక ఇంకేం చేస్తాడు?